ఎరుక ప్లస్ అంతఃకరణం is equal to మనసు లేదా ఆలోచన. దానికే నేను అనే భావం, దానికే దేహాత్మ భావం. దీని పేరే మూలాధార గణపతి. అది మూలంలో మూలం ఇదే. భగవాన్ రమణ మహర్షుల వారి బోధ ఒకటి ఉంది. ఏంటి అంటే, సాధకుడికి అంటే ఎరుకకి భౌతికమైనవి మానసికమైనవి విషయాలు పరిపూర్ణంగా అర్థమైతేనే అప్పుడే జ్ఞానం పూర్తిగా సంపూర్ణమైంది, ఇంకా ప్రయాణం పూర్తయి. అందుకని ముందు మనందరం కూడా జీవనంలో ప్రారంభమైనటువంటి ఫలాపేక్ష గురించి, కోరిక గురించి ఎంత మనసు ఎంత వివరంగా శోధన చేయగలిగితే అంత తొందరగా బయటపడతాం. ఇది వేరు అది వేరు కాదు, మూలం కోరికలోనే ఉంది. ఎంత ఒక్కటే మాట రవి గారు, జ్ఞానులు ఏం చేశారంటే, పెద్దలందరూ కూడా మనం బాగా చెప్పుకునే అద్వైత సిద్ధాంతాన్ని బాగా బలపరిచిన శ్రీ కృష్ణమూర్తి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు, శ్రీ రమణ భగవాన్, సద్గురు శివానంద భగవాన్ వారిది మనం ఒకసారి సింహావలోకనం చేసుకుంటే ఏమీ లేదు. అంతఃకరణము అనే ఒక పదం వాడాంగా, మనసు బుద్ధి చిత్తము కలిపి అంతఃకరణము అన్నారు.